మేము ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. మేము ఇప్పుడు అంటే ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? మాకంటూ ఒకటి ఉండాలి కదా సార్. మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, ఆ సార్ ఎవరో కానీ రంగనాథ సార్ గారు వచ్చి మా పరిస్థితి ఇది సార్, మాకు ముందుగానే చెప్పినా మాకు న్యాయం జరగాలి సార్. మేము ఇప్పుడు అంటే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి సార్?
అంటే మీకు ఈ గుడిసెలు తప్ప ఇంకేడ లేదా?
ఇంకెక్కడ లేదు సార్. మేము 10 సంవత్సరాల పైనే ఉన్నాం సార్ ఇక్కడ. మేము ఇక్కడ ఇప్పుడు అంటే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి సార్? మాకు తిండి తిప్పలు కూడా లేదు సార్ రాత్రి నుంచి. మాకు అసలు వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఖాళీ చేయమంటున్నారో కూడా తెలుస్తలేదు సార్. మరి మా పరిస్థితి ఇది సార్.
ఎన్ని రోజులు అవుతుంది అసలు మీకు నోటీసులు ఇచ్చి?
నోటీసు కట్ట మాకేమి ఇవ్వలేదు సార్. మాకు అసలు ఏమి ఇవ్వలేదు సార్. ఎవరో వచ్చారు సార్, వాళ్ళు హైడ్రా అనే కంపెనీ నుంచి వచ్చారు సార్. వాళ్ళు వచ్చి చెప్పే వరకు కూడా మాకు అసలు తెలియలేదు సార్.
మరి ఎప్పుడు కాల్ చేయమంటున్నారు?
రేపు 10 ఖాళీ చేయమంటున్నారు.
నోటీస్ లేదు, ముందు ఏం చెప్పులు లేదు, డైరెక్ట్ కాల్ చేయమంటున్నారు.
ఖాళీ చేయమంటున్నారు సార్.
మరి ఎక్కడికి పోవాలి మీరు?
ఎక్కడ పోవాలంటే మీ సారాలతో మీరు మాట్లాడండి అని అంటున్నారు సార్. మాకంటూ బతుకుతారు అనేది ఏమీ లేదు సార్.
మీరేం చేస్తారమ్మా?
మేము శిల్పారంలోనే పనిచేస్తాం సార్.
అందరు
అందరూ శిల్పారంలోనే పనిచేస్తాం. ఇక్కడ జీతం తక్కువైనా సార్ అక్కడ 10,000 వస్తారు సార్, 9,000 8,000.
10,000కు జీతం చేస్తున్నారు.
ఇక్కడ ఏంటంటే మాకు దగ్గర కిరాయి లేదు అని కొంత మేము ఇంతమంది ఒక కుటుంబంలాగా బతుకుతున్నాం సార్. ఇప్పుడు వెళ్ళిపోమంటే మాకు బతుకుతారు దగ్గర దగ్గరగా ఉంటారు సార్.
ఎంతమంది ఉంటారమ్మా?
ఒక 250 మంది ఉంటాం సార్.
250 మంది
పిల్లలు, పెద్దోళ్ళు అందరూ చిన్నపిల్లలతో కలిపి ఒక కుటుంబంలాగా ఉంటున్నాం సార్. మేము 10 సంవత్సరాలు పాముల్లో కట్ట ఉంటున్నాం సార్. మాకు నీళ్ళు లేవు. మేమేమి ఎవరికి ఏం అడుగుతలేదు కదా సార్. మాకు ఉండటానికి జాగా చూపించమని, మాకు ఉండటానికి జాగా చూపించమని సార్.
మళ్ళీ ఇంతే ప్లేస్ నన్ను చూపించుర్రు ఉంటామని అంటున్నారు.
ఉంటామంటున్నాం మేము. ఇదేం కబ్జా చేతి మేము వెళ్తాం మేము అంటలేదు కదా సార్. మాకంటూ ఒక నీడ ఉండాలని అది బాధ సార్. ఇంకా అంతకించి ఇంకేం లేదు సార్. మాకైతే న్యాయం జరగాలి సార్. మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి సార్? మేము పొట్ట చేరుకుని రేపు వచ్చి కూలుస్తానని అదే సార్, మేమైతే సామానం బయట పెట్టుకొని మేము ఉంటాం సార్.
ఎట్లా మరి రేపు కూలుస్తామని కూలుస్తే ఎట్లా మరి మీ పరిస్థితి?
మేము సచ్చినా ఇక్కడే ఉంటాం కానీ మాకైతే బతుకుతారు చూపించాలి సార్, అంతే సార్. ఇంకా అంతకించి ఇంకేమీ లేదు సార్. ఆ రంగన్న సార్
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారు మాకు గురించి, మా పేదలం సార్. మేము పెద్దగా చదువుకోలేదు సార్. మేము గరీబ్గా మేము పని చేసుకుంటున్నాం సార్ పట్టుగూరు గురించి. మాకంటూ కొంచెం చూపించండి సార్, అంతే సార్. ఇంకా అంతకించి ఇంకేమీ లేదు సార్. మీదే మా కోరిక సార్. ఓకే.